Hi friends, welcome to Suresh sir classes. ఇలా చేస్తే JOB మనదే. నేను తెలంగాణ రాష్ట్రంలో దాదాపు అన్ని జిల్లాల్లో క్లాసెస్ చెప్పాను, ఎంతోమంది రూమ్స్ చూశాను. అక్కడ విద్యార్థులు కష్టపడేటటువంటి తీరు చూస్తే నిజంగా ఇలా చేస్తే JOB వస్తుందేమో అనిపిస్తుంది. ఈరోజు నేను తీయడానికి ప్రధానమైనటువంటి కారణం, ఈ వీడియోలో ఒక బ్యాచిలర్గా కాంపిటేటివ్ ఆస్పిరెంట్ ఏ విధంగా తన ప్రిపరేషన్ని కొనసాగిస్తాడు, ఏ విధంగా JOB కొడతారు. ఈ రూమ్లో చదివిన వాళ్ళు అనేక మంది ఎస్ఐలు, కానిస్టేబుల్గా మారారు. అవునా, థ్యాంక్ఫుల్ టు ఓనర్స్, బ్యాచిలర్స్కి రూమ్ ఇచ్చే వాళ్ళకి. అంతేకాకుండా ఒక రూమ్ని వాళ్ళు ఏ విధంగా కష్టపడి మార్చారో చూయిద్దామనే ఉద్దేశంతోనే మీకు ఈ వీడియో తీస్తున్నాను. సో మన రూమ్ అనేది మన జాబ్ని డిసైడ్ చేస్తుంది, మన ఎన్విరాన్మెంట్ని. ఒకసారి ఈ రూమ్లో ఏముందో చూద్దాం. ఇండియా మ్యాప్ మీ అందరు తెలుసు. భారతదేశ చరిత్ర అనేది మనకు తెలిసి ఉండాల్సిందే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా. సో ఇండియా మ్యాప్ పైన అవగాహన ఉండాలి. ఆ తర్వాత వచ్చేసి తెలంగాణ పొలిటికల్ మ్యాప్ మీరు చూస్తున్నారు. ఈ మ్యాప్ పైన మనకు పూర్తి కమాండ్ ఉంటే JOB జేబులో ఉన్నట్టే. ఇక అర్థమెటిక్ మీకు తెలిసిందే, మల్టిప్లికేషన్స్. ఆ తర్వాత పాలిటీ, ఇండియన్ పాలిటీ, ఇలా గోడలకు చార్ట్స్ వేసుకున్నాను. ఇది ప్రిపరేషన్ అయిపోగానే మనం ఏం చదివాం ఏం లేదు అని తెలుసుకోవడానికి ఏం చేసిరు, ఇక్కడ ఒక చిన్న బోర్డు పెట్టుకున్నారు. అంటే ఎవ్రీడే మనం చదివినటువంటి టాపిక్ని డిస్కస్ చేయడం. అంతేకాకుండా మన చేతులతోనే ఇండియా మ్యాప్ గీస్తారు, జాగ్రఫికల్ మ్యాప్, కోస్టల్ లైన్స్ అంటాం దాన్ని. ఆ కోస్టల్ లైన్స్ మ్యాప్ తీసి పెట్టుకున్నారు, భారతదేశంలో ఉన్నటువంటి తీర ప్రాంతాలు. ఆ తర్వాత టైం టేబుల్. సార్ నాకు JOB రావాలంటే ఏం చేయాలా సార్ అంటే ఖచ్చితంగా నీకంటూ ఒక టైం టేబుల్ అనేది ఉండాలి. చూడండి ఒకసారి టైం టేబుల్ చూడండి. Morning 5 to 8:30 Telangana history and movement, 9:30 to 12 Indian history, 12 to 1:30 science, general science, 2:30 to 6 arithmetic. అవునా. ఆ తర్వాత 6 to 7:30 reasoning, ఆ తర్వాత 8:30 to night 11 GK and current affairs, reasoning. ఇట్లా ఒక మనకంటూ ఒక టైం టేబుల్ని గోడకేసి పెట్టుకోవాలి. అంతేకాకుండా ఈజీగా ఉండడానికి ప్రతి రూమ్లో చూడండి, మీరు ఏ బ్యాచిలర్ రూమ్కి వెళ్ళండి, ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఒక చార్ట్స్ గీసి పెట్టుకుంటారు. ఒకసారి చూడండి, ఇండియన్ హిస్టరీకి సంబంధించినటువంటి కమిషన్లకు సంబంధించిన చార్ట్ ఇది, బెంగాల్ గవర్నర్స్కి సంబంధించిన చార్ట్ ఇది. అంతేకాకుండా తెలంగాణ హిస్టరీ కుతుబ్ షాహీలు, ఆసఫ్ జాహీలకు సంబంధించిన చార్ట్ ఇది. అదేవిధంగా రెగ్యులేటరీ చట్టం, తర్వాత యుద్ధాలకు సంబంధించిన చార్ట్ ఇక్కడ వేసి పెట్టుకున్నారు. ఇక మీకు బ్యాచిలర్ లైఫ్ అంటే మన ఆస్తి మనని జీవితాన్ని ఇచ్చేటటువంటి స్టడీ చైర్.
అవునా అండి? ఇదైతే మనకు పక్కా కావాల్సింది. ఆ తర్వాత మనం సొంతగా రాసుకునేటువంటి హ్యాండ్ నోట్ బుక్స్. నేను ఎన్నోసార్లు చెప్తాను, పుస్తకం కాదు, ఆ పుస్తకం చదివింది మన హ్యాండ్ నోట్స్లో ఉండాలి. మన ఆయుధాలు ఎప్పుడు మనతో పాటు ఉండాలంటే మనకంటూ ఏముండాలి? బుక్స్ అనేవి ఉండాలి. కాసిని బట్టలు, అదేవిధంగా బుక్స్, ఇవే మనకున్నటువంటి ఆయుధాలు కాబట్టి, అవునా, ఈ ఆయుధాలు మనతో పాటు ఉండాల్సిందే. ఆ తర్వాత ఇక మీకు JOB రావాలంటే, ఎస్ఐ కావాలంటే మ్యాథమెటిక్స్ ఫార్ములా, ఈ మ్యాథమెటిక్స్ ఫార్ములా చార్ట్ అనేది ఎప్పుడు మీతో పాటు ఉండాలి. అదేవిధంగా ఇవి రూట్స్, స్క్వేర్స్, క్యూబ్స్, మల్టిప్లికేషన్స్, ఈ చార్ట్ ఒకటి మనం వేసుకొని ఉండాలి. ఓకేనా? అంతేకాకుండా మనల్ని మనం మోటివేట్ చేసుకోవడానికి కొన్ని కొటేషన్స్ ఉండాలి. అందుకనే ఈ కొటేషన్స్ వాళ్ళు రాసుకున్నాం. గడియారంలో ముళ్ళుని వెనక్కు తిప్పగలం, కానీ గడిచిన నిమిషాన్ని వెనక్కి తీసుకురాలేం. కాబట్టి time is very important. ఆ టైం మన చేతిలో ఉంటుంది కాబట్టి దాన్ని మనం సద్వినియోగపరచుకోవాలి. So don't waste your time. I wish all the best. ఒక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, SURESH SIR CLASSES అనే యాప్ని DOWNLOAD చేసుకోండి, మీ ఉద్యోగాన్ని పొందండి. Thank you.